హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను నా మార్నింగ్ రొటీన్ని మీకు చూపిస్తున్నాను. అంటే చేసే ప్రతి పనిని చూపించలేం కానీ కొన్ని కొన్ని అయితే చూపిస్తాము. మన ఇండియన్ మామ్స్, అందులోకి కూడా విలేజ్లో ఉండేవాళ్ళు ఎలా ఉంటారు అనేది నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు సిటీలో ఉన్నా కానీ నేను విలేజ్లో ఎలా అయితే ఉన్నానో, అంటే పెళ్ళి కాకముందు ఎలా అయితే ఉన్నానో పెళ్ళైనాక కూడా సేమ్ అండి. ఏంటంటే ఫ్రెండ్స్, కొంతమందికి జాబ్స్ చేసే లేడీస్ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే కొంతమంది వేరే ఇంట్లో వేరే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. లేదంటే ఒకవేళ హెల్ప్ చేసినా చేయకపోయినా కానీ వాళ్ళకి ఇంకా టైం ఉండదు కాబట్టి వాళ్ళ రొటీన్ అంటే కొంతమందిది వేరేగా ఉండొచ్చు. బట్ నార్మల్గా ఇంట్లోనే ఉండే హౌస్ వైఫ్స్ ఏంటంటే సేమ్ మ్యాక్సిమం ఇలానే ఉంటుందండి రొటీన్. చాలా సింపుల్గా అండ్ హోమ్లీగా ఉంటుంది. సో మీరైతే ఈ వ్లాగ్ని చూసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, share చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అది యూజ్ అవుతుంది, నా ఛానల్ ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది ఫ్రెండ్స్. చేసుకుంటారనే కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే నేను నార్మల్గా morningroutine ఏంటంటే, మనం ఆడవాళ్ళం నార్మల్గా వాకిలు చిమ్ముకుంటాం, ఇల్లు చిమ్ముకుంటాం, కల్లాపు పెట్టుకొని ముగ్గు పెట్టేసుకుంటాం. మనకి పల్లెటూరులో అయితే ఆవు పేడ దొరుకుతుంది కాబట్టి దాంతోనే మనం కల్లాపు చల్లుకుంటాం. బట్ సిటీలో అలా కాదు. అండ్ ఇక్కడ మాకు ఆవు ఉంది, బట్ ఒక్కో రోజు ఉంటుంది, ఒక్కో రోజు ఉండదండి. సో అంటే ఆవు పేడ మనకి <laughs> ప్రతిరోజు అవైలబిలిటీ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఉన్నదే ఒక ఆవు కాబట్టి ఈ వీధిలో మొత్తం బ్రాహ్మిన్స్ ఉంటారు. సో ఎవరో ఒకరు తీసేస్తూ ఉంటారు. సో అది ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా నేను స్నానం చేసేసి ఇంకా దీపానికి రెడీ అవుతున్నాను. దీపం కూడా పెట్టేశాక ఇంకా అప్పటికే పిల్లలు, మా హస్బెండ్ అందరూ టిఫిన్స్ చేసేసారండి. సారీ, మా హస్బెండ్ చేయలేదు, పిల్లలు చేసేసారు. సో వాళ్ళకి అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే నా దీపం ఇంకా వాళ్ళు తినేసారు కాబట్టి ఇంకా మనం దీపం కొంచెం లేట్ అయినా పర్లేదని నిదానంగా పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇంకా టిఫిన్కి రెడీ చేద్దామని ఇంకా మా ఆయన్ని అడిగాను. ఆయన అప్పటికే ప్యాన్ కేక్ తిన్నారు. సో ఇంకా నేనైతే ఇప్పుడే తిననని చెప్పారు. సర్లే అని చెప్పి నేనే ఇంకా ముందు టిఫిన్ చేసేసి నేను తిన్నాక ఆయనకి వేసానండి. ఆయనకు అలా ఏం ఉండదు, ముందు వెనక ఏం ఉండదు, ఆయనకి ఎప్పుడు కావాలంటే అప్పుడే. అంటే దోశలు ఏంటంటే వేడిగా తింటేనే బాగుంటాయి కదా ఫ్రెండ్స్, అందుకని తనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేస్తానని చెప్పాను. సో అలా ఇప్పుడైతే నా కోసం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను తింటున్నాను. ఏంటంటే ఇన్ని రోజులైతే ఖాళీగా ఉండేదాన్ని కాబట్టి ఇంకా చాలా టైం ఉండేది దేనికైనా సరే. బట్ ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాను కాబట్టి అస్సలు టైం ఉండట్లేదు ఫ్రెండ్స్. ఇంకా ఖాళీ టైం దొరికిందంటే వీడియో ఎడిటింగ్కి సరిపోతుంది. ఎడిటింగ్కే నాకు చాలా టైం పట్టేస్తుంది.
ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, టిఫిన్ అయ్యాక ఒక 1 అవర్ పోయాక యాక్చువల్లీ మా చెట్టుకు ఒక పపాయ కాసింది. అది నిన్న మా ఆయన కోసి పెట్టారు. ఆయన సగం తినేసి సగం వదిలేశారు. అది నేను ఈరోజు తింటున్నా. అండ్ తర్వాత పిల్లలైతే పపాయ తినరు. సో వాళ్ళ కోసమని బిస్కెట్స్ తీసుకెళ్ళి ఇస్తున్నాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకోండి అని చెప్తే మా హన్సీ ఏమో 2 తీసుకుంది. ఇంకా నాకొకటి ఇచ్చేయంటే అప్పుడు మళ్ళీ పెట్టేసింది. ఫ్రెండ్స్ చూసారు కదా నా morningroutine. రోజు కూడా ఒకటే రొటీన్ ఉండకపోవచ్చండి. అంటే బేసిక్ థింగ్స్ అనేవి ఇప్పుడు ఇలా ఇల్లు చిమ్ముకోవడం, కల్లాపులు చల్లడం, ముగ్గులు వేయటం ఇవన్నీ కామన్. మహా అయితే వేసే ముగ్గు మారుతుంది అంతే. అండ్ నెక్స్ట్ టిఫిన్స్ వస్తాయి. టిఫిన్స్ దగ్గర కూడా రోజుకో టిఫిన్ చేసుకుంటాము. బట్ ప్రాసెస్ అయితే సేమ్. సో అది ఫ్రెండ్స్, ఇది నా morningroutine. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.